హరే కృష్ణ. అందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. భక్తి సందేహాలు కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీమాన్ దయానిధి ప్రభు వారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీమాన్ దయానిధి ప్రభు భగవద్గీత భాగవతం ప్రచారం చేస్తూ కొన్ని వందల మందికి భక్తి మార్గంలో నడిపిస్తున్నారు. వారి యొక్క ప్రవచనాలు అన్ని వర్గాల వారికి అర్థం అయ్యేలాగాను ఆచరించగలిగేలాగాను ఉంటాయి. దయానిధి ప్రభు వారు వారి విలువైన సమయాన్ని కేటాయించి మనకి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. శ్రీమాన్ దయానిధి ప్రభు వారికి స్వాగతం, స్వాగతం. హరే కృష్ణ. దయానిధి ప్రభు గారు ప్రణామం.
హరే కృష్ణ ప్రభుజీ, దండోత్ ప్రణామం ప్రభుజీ. హరే కృష్ణ.
ఈరోజు మా యొక్క ప్రశ్న ప్రభుజీ, భక్తులకు కష్టాలు ఎందుకు వస్తాయి? దయచేసి ఈ యొక్క ప్రశ్న నివృత్తి చేయగలరు ప్రభుజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు. ఆ భక్తులకు కూడా కష్టాలు ఎందుకు వస్తాయి అంతే కదా. భక్తులకే కాదు, జనరల్గా ఈ ఈ భూలోకంలో ఉన్నటువంటి ఆ అందరికీ కూడా కష్టాలు ఉంటాయి అని మనం ఆచార్యుల ద్వారా తెలుసుకున్నాం మనం. ఎందుకంటే ఈ భూలోకం అనేది ఒక భౌతికమైన ప్రపంచము. ఈ భూలోకాన్ని భౌతికమైన దుఃఖాలయం అని చెప్పి మనకి భగవద్గీత భాగవతం చెప్తుందన్నమాట. అందుకని ఈ యొక్క భౌతికమైనటువంటి ప్రపంచంలో జన్మ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా కష్టం ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే మరి భక్తులకు ఎందుకు కష్టం ఉంటుంది అనేది ఇక్కడ అందరికీ ప్రశ్న. ఇది సహజంగా చాలామంది కూడా అడుగుతున్నటువంటి ప్రశ్న. అంటే మనం కూడా ప్రచారానికి వెళ్ళినప్పుడు కావచ్చు, లేకపోతే మనలాంటి వాళ్ళు ఎంతోమంది ఈ భక్తి మార్గంలో వచ్చిన తర్వాత కూడా మన బంధువర్గంలోనో స్నేహితుల వర్గంలోనో ఎవరో ఒకరు కూడా మనకు నిత్యము ఎక్కడ అడుగుతున్న ప్రశ్న ఇది. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ భౌతికమైన ప్రపంచంలో ప్రతి ఒక్కరి కష్టం ఉంటుంది. అయితే భక్తులు కూడా కష్టం ఉంటుందా అంటే ఉంటుంది. భక్తులకు కూడా కష్టాలు ఉండే అవకాశం ఉన్నది, అవకాశం ఉన్నది. అందరికీ ఉంటుందంటే అందరికీ ఉండదు. అందరికీ ఉండాలని లేదు, అందరికీ లేకుండా ఉండాలని కూడా లేదనమాట. అంటే వారి వారి భక్తి స్థాయిని బట్టి, వారి వారి భక్తి సాధనను బట్టి, వారి వారి భక్తి యోగాన్ని బట్టి వారికి కష్టం అనేది ఉంటుందన్నమాట. అది అంటే కష్టం లేకపోతే కష్టం లేకుండా అయితే ఎవరికి ఉండదు, కానీ వారి వారి స్థాయిని బట్టి వారికి ఈ కష్టాలు ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మనము ఎలాగా అర్థం చేసుకోవచ్చు అంటే, భక్తుల కష్టాలు వేరు, ఈ భౌతికమైన వ్యక్తుల యొక్క కష్టాలు వేరు. ఈ రెండింటినీ కూడా ఎప్పుడు కూడా పోల్చకూడదు, ఈ రెండింటిని ఎప్పుడు కూడా సమానంగా చూడకూడదు. ఈ రెండింటికి భేదం ఉన్నది.
ఎలా అంటే ఒక భౌతికమైన వ్యక్తి నిరంతరము తను తన ఒక కుటుంబము, డబ్బు సంపాదన, తన ఒక ఈ భౌతికంగానే ఆలోచిస్తూ కొంతమంది ఇంద్రియ భోగాల్లోనే వారు ఉంటూ కష్టాలు గురవుతూ ఉంటారు. జనరల్గా మనకి ఆచార్యులు పెద్దలు చెప్తుంటారు, కష్టానికి కారణం ఏమిటి అంటే కోరిక అంటారనమాట. అంటే ప్రతి కష్టానికి కారణం ఏంటంటే కోరిక. కోరిక వల్ల అతనికి కష్టం వస్తుంది. ఆ కోరిక తీరకపోతే అతనికి క్రోధం వస్తుంది, అంటే కోపం వస్తుంది అనమాట. ఏంటి, ఆ కోపంలో ఏదో చేస్తాడు, దానివల్ల ఇతనికి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి ఈ భౌతికమైన వ్యక్తులకి. కానీ ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తులకి, ఈ భక్తులకి ఏమిటంటే కోరికలు ఉండవు, కోరికలు ఉండవు. మరి కోరికలు లేకపోయినా కష్టం వస్తుందా అంటే కరెక్టే. అంటే మనం చూసుకున్నాం, పాండవులు కష్టపడ్డారు, కానీ పాండవులు కష్టాల్లో కూడా ఆనందపడ్డారు. కానీ ఏ రోజు కూడా ఏంటి మాకు ఈ కర్మ, ఏంటి మాకు ఈ జీవితం అని ఏ రోజు కూడా వారు దుఃఖపడలేదు. కారణం ఏమిటంటే వారితో భగవంతుడు ఉన్నాడు కాబట్టి. అలాగే భక్తులకి భగవంతుడు ఎప్పుడు తోడు ఉంటాడు అనమాట. అయితే మరి భక్తులకి ఎందుకు కష్టం అంటే, భక్తులకి భగవంతుడు ఎప్పుడు కష్టాన్ని ఇవ్వడు. అండ్ భక్తులకే కాదు, సర్వ జీవులకు కూడా భగవంతుడు ఎప్పుడు కష్టాన్ని ఇవ్వడు. ఇది మనం తెలుసుకోవాలి. భగవంతుడు కేవలం మనకి మంచి చేస్తాడు కానీ చెడు ఎప్పుడు చేయడు. భగవంతుడు మనకి సుఖాన్ని ఆనందాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తుంటాడు కానీ భగవంతుడు కష్టాన్ని ఇవ్వడానికి ఎప్పుడు కూడా ఆయన ప్రయత్నించడు. మరి ఎందుకు కష్టము అంటే కనుక మానవులు చేసుకున్నటువంటి అపరాధాల వల్ల కష్టాలు వస్తూ ఉంటాయి. సర్వజీవులు కూడా చేసిన అపరాధాల వల్ల కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. అలాగే మరి భక్తులకు ఎందుకు కష్టము అంటే పూర్వజన్మ ప్రారబ్ధ కర్మలనేవి అంత త్వరగా పోవు. కొంతమందికి ఒక నాలుగు సంవత్సరాలు పోయి అనుకుందాం, ఇంకో కొంతమందికి ఒక పది సంవత్సరాలు, ఇంకో కొంతమందికి ఒక పది సంవ పదిహేను సంవత్సరం, కొంతమందికి ఇరవై సంవత్సరాలు, లేకపోతే కొంతమంది చివరి రోజుల వరకు కూడా ఈ ప్రారబ్ధ కర్మలు ఎంటాడుతూనే ఉంటాయి. మరి అదేంటండి, భక్తి చేస్తున్నారు కదా, మరి పదహారు మాలలు జపం చేస్తున్నారు కదా, నాలుగు నియమాలు పాటిస్తున్నారు కదా, హరినామ దీక్ష కూడా తీసుకున్నారు కదా, బ్రాహ్మణ దీక్ష కూడా తీసుకున్నారు కదా, మరి ఎందుకు కష్టాలని చెప్పి అనుకోవచ్చు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సి ఏంటంటే భక్తి అనేది మనము సాధన చేస్తున్నాము.
మనమందరము కూడా ఇంకా పరిపూర్ణ చెందలేదు. ఏంటి అంటే శుద్ధ భక్తి స్థాయికి ఇంకా రాలేదు అంటే. అందుకని ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలంటే భక్తుడి యొక్క వినయము, విధేయత, సంస్కారం ఎలా ఉంటుందంటే భక్తుడు ఎప్పుడు కూడా భగవంతుని నిందించడు. ఇది నేను చేసుకున్న కర్మ వల్ల నేను ఈ కష్టాన్ని అనుభవిస్తున్నాను, కానీ నా కృష్ణుడి దయ వల్ల నేను ఈ కష్టంలో దుఃఖాన్ని అనుభవించట్లేదు. కష్టాన్ని అనుభవించడం వేరు, దుఃఖాన్ని అనుభవించడం వేరు. ఎందుకనగా నాకు ఈ జన్మలోనే నాకు భగవంతుడికి సేవ చేసే అవకాశం వచ్చింది కాబట్టి, హరినామ జపం చేసే అవకాశం వచ్చింది కాబట్టి, ఈ జన్మలోనే నాకు జీవితంలో గురువు వచ్చాడు కాబట్టి నాకు కష్టం ఈ రోజు కాకపోయినా రేపైనా తొలగిపోతుందని ఒక ధైర్యంతో, మానసిక స్థిరత్వంతో భక్తుడు ఉంటాడు. అంటే భౌతికమైన వ్యక్తుల కష్టాలకి భక్తుల కష్టాలకి వ్యత్యాసం ఇదనమాట. అందుకని భక్తులు ఎప్పుడు కూడా కష్టం వచ్చినా కూడా అతను దుఃఖపడడు, అతను ఆందోళన పడడు అనమాట. ఈ విధంగా భక్తుడి యొక్క మానసిక స్థితి ఇలా ఉంటుందన్నమాట. నేను ఏదో అపరాధం చేశాను పోయిన జన్మలోనో ప్రస్తుత జన్మలో, అందుకే నేను ఇది అనుభవిస్తున్నాను, కానీ నాతో కృష్ణుడు ఉన్నాడు కాబట్టి తప్పకుండా ఈ రోజు కాకపోతే నేను రేపైనా సరే ఈ కష్టం నుంచి బయటపడతాను అనుకుంటాడు. దీన్నే విశ్వాసము అంటారు. గురువు పట్ల, కృష్ణుడు పట్ల విశ్వాసం ఉన్నవాడు ఇలాగే మాట్లాడతాడు. ఏ విధంగా అంటే మహాభారతంలో కుంతి మహారాణి ఏ విధంగా అయితే తనకి విశ్వాసంతో ఉన్నదో ఆ విధంగా ప్రతి ఒక్క భక్తుడు కూడా అదే విశ్వాసంతో ఉండాలని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తుంది. ఎలాగంటే మనకి భగవద్గీతలో తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై రెండవ శ్లోకంలో చెప్తారు. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్య భక్తితో నన్ను ఆశ్రయించిన వారికి లేనివి సమకూర్చెదను, ఉన్న వాటిని సంరక్షించెదను అంటున్నాడు. అందుకని ఎవరైతే సంపూర్ణమైనటువంటి శరణాగతిని గురువుకి కృష్ణుడికి పొందారో అసలు తన కష్టాన్ని తను గుర్తించడు. తన కష్టాన్ని తను గుర్తించుకున్నానే తన జీవితం అలా జరిగిపోతా ఉంటుంది. నిరంతరము నామజపము, భగవద్గీత, భాగవతము, అలాగే వారి యొక్క దినచర్య, వారు ఉద్యోగం చేసేవారైనా వ్యాపారం చేసేవారైనా భక్తులు భక్తులే, అందులో ఎటువంటి సందేహం లేదు. అది పార్ట్ టైం డివోటీస్ అయినా ఫుల్ టైం డివోటీస్ అయినా కూడా అంటే. అందుకని ఇక్కడ ఈ విధంగా అంటే అననీయ భక్తితో ఆశ్రయించిన వాడికి భగవంతుడు ఏ విధంగా రక్షిస్తాడు అని చెప్పడానికి మనకి పాండవులు గొప్ప ఉదాహరణ. మరి కుంతి మహారాణి, అలాగే ద్రౌపది. అలాగే మనము ఎందుకు శాస్త్రాలు చదవాలి, ఎందుకు మనము ఇటువంటి మహాభారతం, భగవద్గీత, భాగవతం చదవాలి అంటే, ఇటువంటి శాస్త్రాల్లో పూర్వ భక్తుల గురించి ఏ విధంగా వర్ణించారో అవి చదవటం వల్ల మనము కూడా వారి మార్గములో నడవడం కోసం మనకి దోహదపడుతుంది. వారిని కూడా మనం అనుసరించవచ్చు. అందుకని భక్తులకు కూడా కష్టాలు ఉంటాయంటే భక్తులకు కూడా కష్టాలు ఉంటాయి, ఉండవచ్చు. కానీ అందరికీ కూడా ఉంటాయని చెప్పలేము. అలాగే అందరికీ ఉండవని కూడా చెప్పలేము. ఏదైనా కూడా మనము సంపూర్ణంగా గురువుకి కృష్ణుడి కనుక మనం శరణాగతి పొందితే తప్పకుండా ఎవరి కష్టమున్నా కూడా వారు ఇవ్వాల కాకపోతే రేపైనా సరే ఆ కష్టాన్ని బయట కష్టం నుంచి బయటపడటానికి మాత్రము ఎంతో అవకాశం ఉంది. నూటికి నూరు పాళ్ళు అవకాశం ఉన్నది. ఒక పాండవులలాగా, కుంతీదేవిలాగా, అలాగే మరి ద్రౌపదిలాగా, అలాగే మన ఇస్కాన్ ఫౌండరాచార్య భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు మరి డెబ్బై సంవత్సరాల వయసులో వారు అమెరికా ప్రయాణం వెళ్ళి వారు ఈ ఒక కృష్ణ చైతన్య ప్రచారాన్ని ఏ విధంగా విస్తృతంగా విశ్వవ్యాప్తంగా వారు ప్రచారం చేశారో మనం చూసాం. ప్రారంభంలో ఎన్నో వాళ్ళు ఇబ్బందులు పడ్డారు, ఎన్నో కష్టాలు పడ్డారు అంటే, కానీ వారికి తోడెవరు అంటే శ్రీకృష్ణ భగవానుడు సాక్షాత్తుగా తోడున్నాడు. అందుకని ప్రచారం చేసేవారికి, అలాగే ఎవరైతే ఆర్తితో ఆర్తితో భగవంతుని ప్రార్థించే వారికి, ఎవరైతే సిన్సియర్ డివోషనల్ సర్వీస్, ఎవరైతే ప్రేమతో భగవంతుడికి సేవ చేస్తారో వారందరి పట్ల భగవంతుడు ఎప్పుడు కూడా దయతో, కరుణతో, ప్రేమతో చక్కగా ఉంటాడనమాట. అందుకని ఎవరూ కూడా ఎటువంటి భక్తులు కష్టం వచ్చినా కూడా భయపడవలసిన అవసరం ఎప్పటికీ కూడా లేదు. నిరంతరము నా గురువున్నాడు కృష్ణుడున్నాడు, గురువున్నాడు కృష్ణుడున్నాడు, గురువున్నాడు కృష్ణుడున్నాడు అనే ఒక విశ్వాసముతో దృఢ సంకల్పంతో ఉంటే గనక నిత్యము కూడా ఆనందంగా ఉండవచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ దయానిధి ప్రభు, చాలా ధన్యవాదాలు. శాస్త్రం నుంచి మంచి ఉపమానం చెప్తూ నిజంగా ఎంతో విలువైన సూచనలు సలహాలు అందించారు. చాలా ధన్యవాదాలు ప్రభుజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు, మీకు కూడా ధన్యవాదాలు. మరి మీరు కూడా మీ యొక్క విలువైన సమయాన్ని వెచ్చించి మరి ఇటువంటి ప్రశ్నలు అడగాలి, ఈ ప్రశ్నల వల్ల అందరికీ కూడా సమాజంలో ఎంతో మందికి మేలు జరుగుతుందనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం రూపొందించడం. మరి మీకు కూడా మరి ఒకసారి ధన్యవాదాలు ప్రభుజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ.